సమావేశంలో తీర్మానాలు చేసుకోవాలి. జనరల్ బాడీ సమావేశం జరగకుండా మరి ఉపాధ్యక్షుడు మరి ప్రధాన కార్యదర్శి గత నాలుగు నెలలుగా అడుగుతున్నారు, అయ్యా సమావేశం పెట్టు, సమావేశం పెట్టు, సమావేశం పెట్టి మీకు లెక్కాచారం ఏందో వచ్చిందో చూపి చూపించు, అయ్యప్ప భక్తులందరూ కూడా మమ్మల్ని నిలదీస్తున్నారు అని చెప్పినప్పుడు సమావేశం పెట్టకపోగా ఫోర్జరీ సంతకాలతో మార్చి నెలలో మీటింగ్ జరిగినట్లు ఒక బైలాను రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ సంతకాలు ఈయన కాదు. మరి వీళ్ళని అడిగినప్పుడు ఈ సంతకాలు మేము జనవరి నుండి మేము ఆయనతో కొట్లాడుతున్నాము, మేము మీటింగే పెట్టలేదు, మరి ఇట్లా ఏ విధంగా రిజిస్టర్ చేస్తారని ప్రశ్నించినప్పుడు వీడు ఏం చేశాడు, ఒక సభ్యుడు దీంట్లో సభ్యుడిగా ఉండాలంటే ఒక్క లక్ష వెయ్యి నూట పదాల సభ్యత్వం కట్టాలంట. ఒక్క లక్ష వెయ్యి నూట రూపాయలు సభ్యత్వం కట్టాలంట. ప్రతి నెల ప్రతి నెల వెయ్యి నూట పదాలు సభ్యత్వం కట్టాలంట, నెల ఫీజు. ఇవి కట్టడము ప్రధాన కార్యదర్శి తెలియదు, ఉపాధ్యక్షునికి తెలియదు, ఎగ్జిక్యూటివ్ మెంబర్లకు తెలియదు. ఇవన్నీ తెలియకుండా ఈ యొక్క సొసైటీ రిజిస్టర్ చేసుకొని, దొంగగా రిజిస్టర్ చేసుకొని ఎవరైనా ప్రశ్నిస్తే వారంతకు వారుగా మూడు నెలలు డబ్బులు కట్టలేదని తొలగించేటువంటి సదుపాయాన్ని సొంతంగా ఆయన దగ్గర ఒక రికార్డుని మెయింటైన్ చేస్తూ పెట్టుకున్నాడు. ఎంత దారుణమో ఒకసారి ఆలోచించండి. ఈ అయ్యప్ప భక్తుల్ని ఎంత కించపరుస్తున్నారో, ఎంత మోసం చేస్తున్నారో. మరి లక్ష రూపాయలు పెట్టినాడంటే సభ్యత్వము ఎన్ని కోట్ల ఆధికం ఉందో ఒకసారి మీరు కూడా ఆలోచన చేయండి. మరి ఈ విధంగా అయ్యప్పల్ని, అయ్యప్ప భక్తులను కూడా చాలా ఇబ్బందులు పెడుతూ, ఈయన ముప్పై సంవత్సరాలుగా వీళ్ళ వంశంలోనే వాళ్ళ నాన్న వాళ్ళ కొడుకే ఉన్నారు కాబట్టి ఆయన రాజీనామా చేయాలని మా ప్రధాన డిమాండు. రాజీనామా చేసిన వెంటనే ఉపాధ్యక్షులు గారు కానీ వీళ్ళు కానీ మీటింగ్ పెట్టేసి ఈ యొక్క నూతన కార్యవర్గాన్ని ఎన్నుకుంటారు కాబట్టి మేము తక్షణమైన రాజీనామా మేము కోరుతున్నాం. రేపటి రోజు ఎస్పీ గారికి పోయి ఈ విషయాన్ని అంతా తెలియజేయాలనుకున్నాం. అదే కూడా కలెక్టర్ గారి దగ్గర కూడా పోయి ఈ యొక్క అవినీతిపై కూడా మేము మాట్లాడదలుచుకున్నాం. మీరు విలేకరులు కూడా మాకు సహకరించి న్యాయంగా ఉండేది, ధర్మంగా ఉండేది మాత్రమే రాయండి, మాకు సపోర్ట్ చేయొద్దండి. అదేవిధంగా మేము కూడా ఈ యొక్క దేవాలయానికి సంబంధించి ఒక ప్రెసిడెంట్గా ఉండాలనో, ఒక సెక్రటరీగా ఉండాలనో, ఒక నెంబర్గా ఉండాలనో స్వ స్వపతి మేము ఏ కోరిక లేకుండా ఈ ఈ యొక్క దేవాలయాన్ని ప్రక్షాళన చేయాలని ఏకైక ఏకైక అజెండాతో మేము ముందుకు పోతున్నాం. మరి ఈ సందర్భంగా ఇక్కడ వచ్చే భక్తాదులందరూ కూడా ప్రక్షాళన జరిగేంత వరకు కూడా మీ యొక్క సహకారాన్ని మేము చేతులెత్తి నమస్కరిస్తూ ఆహ్వానిస్తున్నాం. ప్రక్షాళ ప్రక్షాళన జరగాల,
ఇద్దరు కమిటీ మెంబర్లు వాళ్ళని ఇట్లా ఇది చేయిస్తున్నారు. అది కూడా చెప్పేసి.
ప్రక్షాళన జరగాల. ఈయన మణికంఠ అనే వ్యక్తి రాజీనామా చేయాలి. మేము శాంతియుత నిరసనలు చేస్తూ ఆయన తొలగిపోయే వరకు కూడా ఈ ప్రక్షాళన కమిటీ పూర్తి కంకణబద్దులే మేము పనిచేస్తామని చెప్పి విలేకరులకు మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలుసుకుని తెలియజేస్తున్నాం.